శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో 146వ శ్లోకం దగ్గరికి వచ్చాం మనం. క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి శుభగా త్రియంబక త్రిగుణాత్మిక. ఈ శ్లోకంలో క్షరాక్షరాత్మిక, సర్వలోకేశి, విశ్వధారిణి, త్రివర్గదాత్రి, శుభగా, త్రియంబక, త్రిగుణాత్మిక అనే అమ్మ నామాలు కనిపిస్తున్నాయి. 757వ మంత్రం ఓం క్షరాక్షరాత్మికాయై నమః. క్షరములు అంటే నశించేవన్నీ కూడా, శరీరము మొదలైన ఉపాధులన్నీ క్షరములు. అక్షరములు అంటే నశించని జీవాత్మతత్వం. ఈ రెండు కూడా తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 758వ మంత్రం ఓం సర్వలోకేశ్యై నమః. అన్ని లోకాలకు అధిపతి ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. 759వ మంత్రం ఓం విశ్వధారిణ్యై నమః. సమస్త విశ్వాన్ని ధరించే తల్లికి నమస్కారం. 760వ మంత్రం ఓం త్రివర్గదాత్ర్యై నమః. మూడు పుణ్యకార్యాలు చేయాలి అనే అభిలాష, దానికి తగిన సామర్థ్యము, తగిన సాధనాలు, ఈ మూడిటిని కూడా కల్పించే తల్లికి నమస్కారం. ఏదైనా చేయాలనే సంకల్పము, చేయడానికి తగిన సామర్థ్యము, చేయడానికి అవసరమైన సాధనాలు అన్ని కల్పించే తల్లికి నమస్కారం. 761వ మంత్రం ఓం సుభగాయై నమః. సర్వ సౌభాగ్య స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 762వ మంత్రం ఓం త్రయంబకాయై నమః. మూడు నేత్రాలు కలిగిన తల్లికి నమస్కారం. 763వ మంత్రం ఓం త్రిగుణాత్మికాయై నమః. సత్వరజస్తమో గుణాలను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 147వ శ్లోకం స్వర్గ పవర్గద శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూపా ప్రియవ్రత. ఈ శ్లోకంలో స్వర్గ పవర్గద శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత అనే 7 నామాలు ఉన్నాయి. 764వ మంత్రం ఓం స్వర్గాపవర్గదాయై నమః.
స్వర్గాన్ని, నిత్య సుఖమైన మోక్షాన్ని ప్రసాదించే తల్లికి నమస్కారం. 765వ మంత్రం ఓం శుద్ధాయై నమః. పరిశుద్ధ స్వరూపిణి అయిన అమ్మకు నమస్కారం. 766వ మంత్రం ఓం జపా పుష్ప నిభాకృత్యై నమః. దాసాని పువ్వును పోలిన రంగుతో అంటే అరుణ వర్ణంతో ప్రకాశించే తల్లికి నమస్కారం. 767వ మంత్రం ఓం ఓజోవత్యై నమః. సప్త ధాతువులను దాటిన అష్టమ ధాతువు ఓజస్సు. ఆ ఓజస్సు రూపంలో తేజరిల్లే తల్లికి నమస్కారం. ఓజస్సు వల్ల బలము, కాంతి, ప్రజ్ఞ, ధారణా శక్తి పెరుగుతాయి. ఇది ఇంద్రియ నిగ్రహం, బ్రహ్మచర్యం కలిగిన వాళ్ళలో వృద్ధి చెందుతుంది. 768వ మంత్రం ఓం ద్యుతిధరాయై నమః. కాంతి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 769వ మంత్రం ఓం యజ్ఞరూపాయై నమః. యజ్ఞమే విష్ణువు అనే మంత్రం, దానివల్ల విష్ణువు కంటే వేరు కానిదైన తల్లికి నమస్కారం. 770వ మంత్రం ఓం ప్రియవ్రతాయై నమః. సమస్త దేవతా వ్రతాల పట్ల ప్రీతి గల తల్లికి నమస్కారం. 148వ శ్లోకం దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమ ప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమ ప్రియ. ఈ శ్లోకంలో దురారాధ్య, దురాధర్ష, పాటలీ కుసుమ ప్రియ, మహతి మేరు నిలయ, మందార కుసుమ ప్రియ అనే 6 మంత్రాలు ఉన్నాయి. 771వ మంత్రం ఓం దురారాధ్యాయై నమః. ఇంద్రియ చాంచల్యం గలవారికి పూజించుటకు శక్యం కానిది ఆయన తల్లికి నమస్కారం. 772వ మంత్రం ఓం దురాధర్షాయై నమః. నిర్మల హృదయులు కాని వాళ్ళు గ్రహింపజాలని స్వరూపం గల తల్లికి నమస్కారం. 773వ మంత్రం ఓం పాటలీ కుసుమ ప్రియాయై నమః. తెలుపు ఎరుపు మిశ్రమ వర్ణం పాటలీ పుష్పం మీద ఎక్కువ ప్రీతి కలిగిన తల్లికి నమస్కారం. అందుకని ఆ పాటలీ పుష్పాలతో ఎరుపు తెలుపు మిశ్రమ రంగులు ఉన్న పుష్పాలతో పూజ చేస్తే అమ్మకి ఇష్టం అవుతుంది. 774వ మంత్రం ఓం మహత్యై నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయినందువల్ల గొప్ప పరిమాణం కలిగిన తల్లికి నమస్కారం. 775వ మంత్రం ఓం మేరు నిలయాయై నమః. మేరు పర్వతం నివాస స్థానంగా గల తల్లికి నమస్కారం. 776వ మంత్రం ఓం మందార కుసుమ ప్రియాయై నమః.
దేవపుష్పమైన మందారం నందు ప్రీతి గల తల్లికి నమస్కారం. 149వ శ్లోకం. వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి. ఈ శ్లోకంలో వీరారాధ్య, విరాట్ రూప, విరజ, విశ్వతోముఖి, ప్రత్యగ్రూప, పరాకాశ, ప్రాణద, ప్రాణరూపిణి అన్న 8 అమ్మనామాలు ఉన్నాయి. 777వ మంత్రం ఓం వీరారాధ్యాయై నమః. వీరుల చేత ఆరాధించబడే తల్లి, ఏకత్వ భావంలో ఉండే వాళ్ళ చేత, ధైర్యవంతుల చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. 778వ మంత్రం ఓం విరాట్ రూపాయై నమః. విరాట్ స్వరూపం గల తల్లికి నమస్కారం. 779వ మంత్రం ఓం విరజసే నమః. పాపరహితురాలైన తల్లికి నమస్కారం. 780వ మంత్రం ఓం విశ్వతో ముఖ్యై నమః. సర్వవ్యాపి అంతర్యామి కాబట్టి అన్ని దిక్కులందు ముఖాలు కలిగిన తల్లికి నమస్కారం. 781వ మంత్రం ఓం ప్రత్యగ్రూపాయై నమః. అంతర్ముఖత్వమే తన స్వరూపమైన తల్లికి నమస్కారం. 782వ మంత్రం ఓం పరాకాశాయై నమః. పరాకాశం ఉత్కృష్టమైన ఆకాశ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 783వ మంత్రం ఓం ప్రాణదాయై నమః. ప్రాణమును ప్రదానం చేయగలిగిన తల్లికి నమస్కారం. 784వ మంత్రం ఓం ప్రాణరూపిణ్యై నమః. సర్వ జీవులలో ప్రాణరూపంలో ఉండి శరీరాలను రక్షించే తల్లికి నమస్కారం. 150వ శ్లోకం. మార్తాండ భైరవారాధ్య మంత్రిణేన్యస్తరాజ్యధూః త్రిపురేషి జయత్సేన నిస్త్రైగుణ్యా పరాపరా. ఈ శ్లోకంలో మార్తాండ భైరవారాధ్య ఒక నామం, మంత్రిణేన్యస్తరాజ్యధూః అది రెండవ నామం, త్రిపురేషి జయత్సేన నిస్త్రైగుణ్యా పరాపరా అంటే మొత్తం 6 నామాలు కనిపిస్తున్నాయి. 785వ మంత్రం ఓం మార్తాండ భైరవారాధ్యాయై నమః. మార్తాండ భైరవుని చేత ఆరాధించబడే తల్లి, ఆ పరమశివుని చేత ఆరాధించబడే తల్లికి నమస్కారం. 786వ మంత్రం ఓం మంత్రిణీన్యస్తరాజ్యధురే నమః. మంత్రిని అయిన శ్యామలాంబకు సమస్త రాజ్యభారాన్ని అప్పగించిన తల్లికి నమస్కారం. 787వ మంత్రం ఓం త్రిపురేష్యై నమః. త్రిపురేషి సర్వాశ పరిపూరక చక్రాధీశ్వరి అనే దేవతా రూపంలో విరాజిల్లే తల్లికి నమస్కారం. 788వ మంత్రం ఓం జయత్సేనాయై నమః.
సదా విజయం సాధించు శక్తి సేనల సమూహం గల తల్లికి నమస్కారం. 789వ మంత్రం ఓం నిస్త్రైగుణ్యాయై నమః. త్రిగుణరహిత అయిన తల్లికి నమస్కారం. 790వ మంత్రం ఓం పరాపరాయై నమః. పర అంటే కేవలం బ్రహ్మం, అపర అంటే మిథ్యాభూత విశ్వం. ఈ రెండు తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. 151వ శ్లోకం. సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామచుక్కామ రూపిణి. ఈ శ్లోకంలో మంత్రాలు చూద్దాం. 791వ మంత్రం ఓం సత్య జ్ఞానానంద రూపాయై నమః. సత్యము, జ్ఞానము, ఆనందము తన రూపాలుగా గల తల్లికి నమస్కారం. 792వ మంత్రం ఓం సామరస్య పరాయణాయై నమః. సర్వ జగత్తునందు సమమైన ప్రీతి గల తల్లికి నమస్కారం. 793వ మంత్రం ఓం కపర్దిన్యై నమః. కపర్ది ఆ పరమశివుడికి భార్య కాబట్టి ఆవిడ కపర్దిన్యై ఆయన పరమశివుడికి భార్య అయిన కపర్దికి భార్య అయిన తల్లికి నమస్కారం. 794వ మంత్రం ఓం కళామాలాయై నమః. 64 కళలను మాలగా ధరించే తల్లికి నమస్కారం. కొన్ని చోట్ల కళామాలాయై అని ఉంటుంది. 795వ మంత్రం ఓం కామదుఘే నమః. భక్తుల కోరికలను కామధేనువులాగా తీర్చే తల్లికి నమస్కారం. 796వ మంత్రం ఓం కామరూపిణ్యై నమః. కోరిన రూపాలను ధరించే తల్లికి నమస్కారం. 152వ శ్లోకం కళానిధి కావ్యకళ రసజ్ఞ రససేవధి పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ. ఈ శ్లోకంలో 8 అమ్మ నామాలు ఉన్నాయి. 797వ నామం ఓం కళానిధయే నమః. సమస్త కళలకు నిధి అయిన తల్లికి నమస్కారం. 798వ మంత్రం ఓం కావ్య కళాయై నమః. కావ్యకళ, కావ్యాలను రచించే ప్రతిభ ఆ స్వరూపం తానే అయిన తల్లికి నమస్కారం. 799వ మంత్రం ఓం రసజ్ఞాయై నమః. నవరసములను తెలిసిన తల్లికి నమస్కారం. 800 మంత్రం ఓం రససేవధయే నమః. నవరసాలకు నిధి అయిన తల్లికి నమస్కారం. 801వ మంత్రం ఓం పుష్టాయై నమః. పూర్ణత్వంతో, బలంతో, వీర్యంతో కూడి ఉన్న తల్లికి నమస్కారం. 802వ మంత్రం ఓం పురాతనాయై నమః. సృష్టికి పూర్వమే ఉనికిని కలిగిన తల్లికి నమస్కారం. 803వ మంత్రం ఓం పూజ్యాయై నమః. అందరికీ పూజ్యురాలైన తల్లికి నమస్కారం. 804వ మంత్రం ఓం పుష్కరాయై నమః.
సమస్తాన్ని పోషించే తల్లికి నమస్కారం. లేకపోతే వికసించిన పద్మంలాగా తేజరిల్లే తల్లికి నమస్కారం. 805వ మంత్రం ఓం పుష్కరేక్షణాయై నమః. పద్మముల వంటి కన్నులు కలిగిన తల్లికి నమస్కారం. తర్వాత 153వ శ్లోకం పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని. ఈ శ్లోకంలో పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని అనే 7 నామాలు ఉన్నాయి. 806వ నామం ఓం పరంజ్యోతిషే నమః లేదా పరస్మై జ్యోతిషే నమః. జ్యోతిష్సులకు జ్యోతిస్సు, వెలుగులకు వెలుగునిచ్చేది అయిన తల్లికి నమస్కారం. 708వ మంత్రం ఓం పరంధామ్నే నమః. ఇక్కడ ఓం పరస్మై ధామ్నే నమః. ధామములకు నిలయాలకు ధామము, ఉత్కృష్ట ధామము అయిన తల్లికి నమస్కారం. పరంధామం అంటే పునరావృత్తి రహితమైన మోక్ష స్థితి. జగజ్జననిని సాక్షాత్కరించుకున్న వాళ్ళకి ఇంకా మరో జన్మం అనేది ఉండదు కదా. 808వ మంత్రం ఓం పరమాణవే నమః. పరమమైన అణుస్వరూపం, ఇంద్రియ గోచరం కాని అత్యంత సూక్ష్మ రూపిణి అయిన తల్లికి నమస్కారం. 809వ మంత్రం ఓం పరాత్పరాయై నమః. పరమమైన త్రిమూర్తుల కంటే పరమమైన తల్లికి నమస్కారం. 810వ మంత్రం ఓం పాశహస్తాయై నమః. ఎడమ చేతి కింది భాగంలో, కింది చేతిలో ఎడమ వైపు కింది భాగంలో ఉన్న చేతిలో పాశము ధరించిన తల్లికి నమస్కారం. 811వ మంత్రం ఓం పాశహంత్ర్యై నమః. భక్తుల పాపాలను నశింపజేసే, భక్తుల పాశములను నశింపజేసే తల్లికి నమస్కారం. 812వ మంత్రం ఓం పరమంత్ర విభేదిన్యై నమః. తన భక్తుల మీద శత్రువులు కనుక ఈ ప్రయోగించే అస్త్రాలను, మంత్రాలను భేదించే తల్లికి నమస్కారం. 154వ శ్లోకం మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతీ. ఇందులో మూర్త, అమూర్త, అనిత్య తృప్త, ముని మానస హంసిక, సత్యవ్రత, సత్యరూప, సర్వాంతర్యామిని, సతి అనే 8 నామాలు ఉన్నాయి. 813 మంత్రం ఓం మూర్తాయే నమః. రూపమును కలిగి ఉన్న సగుణ సాకారమూర్తి అయిన తల్లికి నమస్కారం. 814వ మంత్రం ఓం అమూర్తాయే నమః. రూపము లేని నిర్గుణ నిరాకారమూర్తి అయిన తల్లికి నమస్కారం. 815వ మంత్రం ఓం అనిత్య తృప్తాయే నమః.
అతి సామాన్యమైన ఉపచారముల మాత్రము చేతనే తృప్తిని పొందే తల్లికి నమస్కారం. 816వ మంత్రం ఓం ముని మానస హంసికాయే నమః. మహాత్ముల మనస్సు అనే సరోవరంలో హంసికలాగా విహరించే తల్లికి నమస్కారం. 817వ మంత్రం ఓం సత్యవ్రతాయై నమః. సత్యమును వ్రతనిష్టగా ఉన్న తల్లికి నమస్కారం. 818వ మంత్రం ఓం సత్యరూపాయై నమః. సత్యమే తన రూపంగా గల తల్లికి నమస్కారం. 819వ మంత్రం ఓం సర్వాంతర్యామిన్యై నమః. సర్వ జీవులలో వసిస్తూ ఇంద్రియ అంతఃకరణాలను నియమించే తల్లికి నమస్కారం. 820వ మంత్రం ఓం సత్యై నమః. సత్యస్వరూపిణి పరమశివుని భార్య అయిన సతీదేవి అయిన తల్లికి నమస్కారం. 155వ శ్లోకం. బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి. ఈ శ్లోకంలో 10 మంత్రాలు ఉన్నాయి, 10 నామాలు ఉన్నాయి. ఓం బ్రహ్మాణ్యై నమః 821వ మంత్రం. బ్రహ్మ యొక్క శక్తి తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. 822వ మంత్రం ఓం బ్రహ్మణే నమః. బ్రహ్మస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 823వ మంత్రం ఓం జనన్యై నమః. సమస్తానికి జనని అయిన తల్లికి నమస్కారం. 824వ మంత్రం ఓం బహురూపాయై నమః. అనేక రూపములు గల తల్లికి నమస్కారం. సకల దేవతలు, నానావిధ లోకాలు, అందులో ఉండే జీవులు అన్ని జగన్మాతే కదా, అందుకని ఆవిడ బహురూప. 825వ మంత్రం ఓం బుధార్చితాయై నమః. బుధ జనులచే జ్ఞానుల చేత పూజించబడే తల్లికి నమస్కారం. 826వ మంత్రం ఓం ప్రసవిత్ర్యై నమః. సమస్త విశ్వాన్ని జన్మింపచేయే చేసే శక్తి తల్లికి నమస్కారం. 827వ మంత్రం ఓం ప్రచండాయై నమః. అధర్మం చేసే వాళ్ళకి, అధర్మ వర్తనలకు ప్రచండ భయం కలిగించే విధంగా గోచరించే తల్లికి నమస్కారం. 828వ మంత్రం ఓం ఆజ్ఞాయై నమః. ఆజ్ఞా స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. విధి నిషేధ రూపమైన ఆజ్ఞల రూపంలో ఉంది జగన్మాతే. 829వ మంత్రం ఓం ప్రతిష్ఠాయై నమః. సమస్త జగత్తుకు ఆధారభూతురాలు, అధిష్టానమైన తల్లికి నమస్కారం. 830వ మంత్రం ఓం ప్రకటాకృత్యై నమః. సమస్త జీవులయందు నేను అనే భావం, అహం అనే రూపంలో ప్రకటితమవుతున్న తల్లికి నమస్కారం. శ్రీమాత్రే నమః.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.